జీవితంలో అప్పులు ఎక్కువైపోతున్నాయి, అప్పుల బాధను అస్సలు తట్టుకోలేకపోతున్నాము అనుకుంటూనే ఉంటాము అప్పు చేయకూడదని. కానీ నెలాఖరు వచ్చేసరికి ఏదో ఒక విధంగా అప్పు అనేది చేయవలసి వస్తుంది. ఆ అప్పు తీర్చుదాం అనుకున్న డబ్బులు కూడా వేరే వాటికి ఖర్చు అయిపోతున్నాయి. రాబడి అనేది పెరగడం లేదు. కొంచెం పొదుపు చేసుకుందామన్నా కూడా అస్సలు కుదరడం లేదు. ఏదో ఒక ఖర్చు అనేది వస్తూనే ఉంది. ఇవన్నింటి నుంచి అంటే ఈ అప్పుల బాధల నుంచి బయటపడి ఎంతో కొంత పొదుపు చేసుకునే శక్తి మాకు రావాలి అని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా పాటించవలసింది ఈ మైత్రేయి ముహూర్త పరిహారం. ఈ Mytreyimuhurtham గురించి నేను ఒక 4 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నానండి. చాలా మంది ఇప్పటికీ చేసుకుంటూ కూడా మంచి లబ్ధి పొందాము అని చెప్పి నా కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఈ Mytreyimuhurtham వీడియో చూసి కిందని కమెంట్లు అనేది రేపు చూస్తే గనక మీకు కనీసం ఒకళ్ళిద్దరు, మనకు వచ్చే వ్యూసే తక్కువ, అందులో ఒకళ్ళిద్దరైనా సరే కమెంట్స్ అనేవి రిప్లై ఇస్తారు తప్పకుండా. అంత శక్తివంతమైంది ఈ Mytreyimuhurtham. ఇప్పుడు చాలా మంది నన్ను అడుగుతూ ఉన్నారనమాట, అక్క Mytreyimuhurtham వీడియో పెట్టండి అక్క అని చెప్పేసి నాకు వాట్సాప్ లో మెసేజెస్ అనేవి పెడుతున్నారు. ఆ టైం ఉంది కాబట్టి నేను కొంచెం లేటుగా అనేది Mytreyimuhurtham గురించి చెప్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక November 2025లో మనకు Mytreyimuhurtham ఎప్పుడు వచ్చింది, ఆ రోజు చేయవలసిన పరిహారం ఏంటి, అన్ని విషయాలు ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మన వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకునే వాళ్ళకి, ఇంతకీ మన వెబ్సైట్ ఏంటి పేరు తెలుసా? www.sripanchamipujaneeds.in. త్వరలో నేను వాట్సాప్ లో ఎన్ని ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అవన్నీ కూడా నేను వెబ్సైట్ లోకి తేయడానికి ట్రై చేస్తాను. వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకునే వాళ్ళకి 500 బిలో అయితే 5% డిస్కౌంట్ వస్తుంది. అదే 500 అబవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. వాట్సాప్ లో అయితే మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. All over India shipping available ఉంది. మీకు ఆర్డర్ చేసిన దగ్గర నుంచి 4 to 10 working days అనేది మీకు పడుతుంది. 4 ఎందుకు చెప్పానంటే ఇప్పుడు నాకు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే 2-3 డేస్ లో వెళ్ళిపోతుంది. అదే నాకు దూరంగా మారుమూల అది ఉంటే వాళ్ళకి 10 డేస్ అయినా కంపల్సరీ పడుతుంది అనమాట. అందుకనే చెప్పాను all over India shipping available ఉంది. పోస్టల్ ద్వారా నేను పంపిస్తాను. అందుకని ఎవరైనా సరే తక్కువ మీకు కొరియర్ చార్జెస్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అయితే ఇంకొక చిన్న విషయం, చాలా మంది అడుగుతున్నారు అక్క వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని చెప్పేసి. నాకు వీడియో పెట్టి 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 ఒక విసుగు చికాకు అనేది వస్తుందని నేను చెప్పాలి. ఎందుకంటే నేను ఎన్ని రెగ్యులర్ గా వీడియోస్ పెట్టినా వ్యూస్ అనేవి రావడం లేదండి. ఇప్పుడు ఒక మంచి విషయం ఇంకో 10 మందికి చేరితే నాకు హ్యాపీగా ఉంటుంది. డబ్బులు పక్కన పెట్టేస్తే ఆ తృప్తి అనేది మనకి ఉంటుందన్నమాట. మన వీడియో చూసి కొంతమంది ఫాలో అయ్యారు, వాళ్ళకు ఒక మంచి జరిగిందంటే చాలా హ్యాపీ అనేది అనిపిస్తుంది అనమాట. ఆ హ్యాపీనెస్ నాకు దొరకట్లేదు వీడియోస్ రెగ్యులర్ గా పెట్టినా కూడా. ఎందుకంటే ఆ కమెంట్స్ కూడా నాకు పెట్టి అసలు వీడియో గురించి ఏమనుకుంటున్నారు, అసలు మీకు యూస్ఫుల్ అయ్యిందా లేదా అని తెలిస్తే కదా అందులో ఏమైనా మార్పులు చేయాలా చేర్పులు చేయాలా అని చెప్పి నాకు ఒక ఐడియా అనేది వస్తుంది. మీరు ఎలాంటి సజెషన్స్ కానీ కమెంట్ సెక్షన్ లో షేర్ చేయకపోతే నాకు అసలు నేను వీడియో పెట్టడం వల్ల యూజ్ లేదేమో అని అనిపించి ఎన్ని రోజులు అనేది వీడియో అనేది నేను పెట్టలేదండి. అతను ఏం కాదు, మీకు నిజంగా మన ఛానల్లో వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మన ఛానల్ గురించే కాకుండా మన శ్రీ పంచమి పూజ నేర్చుకోవడం మీరు షేర్ చేస్తే నాకు కొంచెం యూస్ఫుల్ గా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డైరెక్ట్ గా మనం వీడియోలో ఏంటి ముహూర్తం గురించి అనేది తెలుసుకుందాం. ఇంకా మనకి Mytreyimuhurtham November 2025 ఎప్పుడు వచ్చిందంటే చాలా విశేషంగా Poli padyami రోజు వచ్చిందండి. అది 21/11/2025 శుక్రవారంతో మనకి కలిసి వచ్చింది. ఈ Mytreyimuhurtham అది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే 21/11/2025 శుక్రవారం రోజు తెల్లవారుజామున 5:54 నుండి 8:05 వరకు ఈ మైత్రేయ ముహూర్త సమయం ఉంది. ఇప్పుడు ఈ మైత్రేయ ముహూర్త సమయంలో మీరు చేయవలసిన పరిహారం ఏంటి అని ఇప్పుడు చూద్దాం. మనకి కావాల్సిన వస్తువులు ఏంటో మళ్ళీ నేను ఒకసారి మీతో షేర్ చేస్తాను, కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అందుకని. ఇది వచ్చేసి ఒక గ్రీన్ కలర్ లో ఉండే ఏదో కవర్ అనేది తీసుకోండి. ఇక తర్వాత మనకి మీరు అందులో పెట్టడానికి 11 రూపాయల నుంచి ఎంత అమౌంట్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇక మనకి ఒక గ్రీన్ కలర్ పెన్ను, అలాగే పునుగు, ఇది వచ్చేసి వసకొమ్ము, ఒక బిర్యానీ ఆకు, పచ్చకర్పూరం, ఇవండి మనకు కావాల్సింది. దీంతో పాటు కొంచెం పసుపు కుంకుమ కూడా మనకు కావాలి. అయితే లాస్ట్ టైం మనకి ఎవరైతే కవర్లో బిర్యానీ ఆకు మీద మా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి రాశారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మైత్రేయ ముహూర్త సమయంలో స్టార్టింగ్ లోనే ఇది అనేది కాల్చేయండి. కాల్చి మళ్ళీ కొత్తగా బిర్యానీ ఆకు మీద మా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి రాయండి. అది చేయవలసిన వాళ్ళు ఎవరు? పాత వాళ్ళు. అదే కొత్త వాళ్ళు అయితే కొత్త బిర్యానీ ఆకు పెట్టాలి. ఈ బిర్యానీ ఆకుని మీరు నెక్స్ట్ మంత్ కాల్చాలి, ఈ మంత్ కాల్చకూడదు. ముందుగా మీరు తీసుకున్న కవర్ మీద, కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, పాత వాళ్ళైతే సేమ్ కవరే యూజ్ చేయొచ్చు. కొత్త వాళ్ళైతే మీరు ఎవరి దగ్గర నుంచి అప్పు తీసుకున్నారో, అది మనుషుల దగ్గర నుంచి కానీ బ్యాంక్ దగ్గర నుంచి కానీ ఎక్కడైతే అప్పు తీసుకున్నారో వాళ్ళ నేమ్ అనేది ఇక్కడ రాయండి.
గ్రీన్ కలర్ పెన్ తో అనేది ఇక్కడ రాయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ Mytreyimuhurtham సమయం ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ Mytreyimuhurtham సమయంలో ఈ కవర్ లోని మీరు బిర్యానీ ఆకు మీద మా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి బిర్యానీ ఆకు మీద, అలాగే కొంచెం వసకొమ్ము, కొంచెం పచ్చకర్పూరం, అలాగే మీరు ఎంత డబ్బులు పెట్టాలనుకుంటున్నారో అంత డబ్బులు పెట్టిన తర్వాత మీరు నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టి కొంచెం పునుగు అనేది రాసి మీరు పూజ గదిలో అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ విధంగా కవర్ లో అన్ని ఇప్పుడు మనం చెప్పినవన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఈ కవర్ ని ఆ రోజు శుక్రవారం మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం పూజ చేసే ఆ సమయంలో మన ధన రాబడి పెరగాలి, మన ఐశ్వర్యం పెరగాలి, మన అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలి, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి అని చెప్పి కోరుకుంటూ ఈ కవర్ అనేది ప్లేట్ లో పెట్టి చక్కగా ఉదయమే వచ్చింది కాబట్టి చాలా విశేషంగా పూజ అనేది చేసుకోండి. కవర్ లో పెట్టి మీరు అమ్మవారి ముందు పెట్టి నేను చెప్పినవన్నీ మీకు ఏం సమస్య ఉంటే ఆ సమస్యని అతి త్వరలో తీరిపోవాలి అని చెప్పి మనసారా వేడుకుని పూజ చేసుకోండి. పూజ చేసుకున్న ఈ కవర్ లో డబ్బులు మీరు ఆ సమయంలో మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తే ఆ సమయం ఇప్పుడు నేను చెప్పాను కదా 5:54 నుండి 8:05 లోపల మీరు వాళ్ళకి ఎవరికైనా ఆన్లైన్ చేయాలనుకుంటే ఈఎంఐ అవ్వచ్చు, గోల్డ్ లోన్ అవ్వచ్చు, బైక్ లోన్ అవ్వచ్చు, హౌస్ లోన్ అవ్వచ్చు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం అవ్వచ్చు, ఏదైనా సరే మీరు ఆ టైంలో పే చేయండి. ఆన్లైన్ లో అయితే ఆన్లైన్ లో పే చేసండి. లేదు మీ చేతికి ఇవ్వాలి అనుకుంటే వీలైతే ఆ టైంలో చేతికి ఇవ్వండి, లేదు అంటే ఈ కవర్ లో పెట్టిన అమౌంట్ కలిపి మీరు ఇప్పుడు ఒక 2000 ఎవరికైనా వడ్డీ కట్టాలి అనుకుంటే ఇందులో ఒక 101 రూపాయి పెట్టారనుకోండి, ఆ 1 రూపాయిని అందులో ఉంచేసి ఆ 100 రూపాయలు ఇంకొక నెక్స్ట్ 1900 అంటే 2000 కలిపి ఎవరికైనా ఇవ్వండి. ఆ తర్వాత లేదు మేము ఆన్లైన్ ద్వారానే చేయాలి అక్క, కానీ ఆ టైంలో కుదరదు అనుకుంటే ఏం చేస్తారంటే ఆ 100 రూపాయలని తీసుకెళ్లి మీ అకౌంట్ లో వేసేసుకొని ఆ తర్వాత మీరు అప్పు అనేది చెల్లించండి. ఇక చాలా మందికి వచ్చే సందేహం, అక్క డేట్ అయితే ఆ టైంలో ఏం చేయాలని అడుగుతారు. మీ యొక్క హస్బెండ్స్ తో కానీ పిల్లలతో కానీ మీ అత్తగారు మామగారు ఎవరున్నా సరే వాళ్ళతో చేయించండి, చేయించినా కూడా మీకు పర్వాలేదు. ఇక తర్వాత ఆ టైంలో ఆఫీసులు అవి ఉండవు కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు. కానీ ఈ పూజా ప్రాసెస్, పరిహార ప్రాసెస్, ఆ బిర్యానీ కాల్చడం పాత వాళ్ళంతా కూడా ఈ Mytreyimuhurtham అంటే 5:54 తర్వాత ప్రారంభించి 8:05 లోపల చేసేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఈ కవర్ ని ఏం చేయాలంటే ఈ కవర్ ని మీరు పూజ గదిలో అయినా పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలైనా పెట్టుకోండి. ఇక లాస్ట్ టైం యూజ్ చేసిన వాళ్ళు అదే వసకొమ్ము యూజ్ చేసుకోవచ్చు. పచ్చకర్పూరం కరిగిపోతుంది కాబట్టి కొంచెం పచ్చకర్పూరం అనేది యాడ్ చేసేసి మళ్ళీ కవర్ ని కొంచెం తుడిచి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టి యథావిధిగా మీరు ప్రాసెస్ అనేది పాటించవచ్చు. ఇదండి ఈ Mytreyimuhurtham. కానీ ఈ Mytreyimuhurtham చాలా చాలా శక్తివంతమైన ముహూర్తం అని చెప్పొచ్చండి. చాలా మంది పాటిస్తూ వస్తున్నారు. కానీ ఏదైనా సరే నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేస్తూ మనం చేసే కష్టానికి ఫలితం ఇమ్మని భగవంతుడిని వేడుకోవాలి. అంతేగాని పరిహారం చేసేసాము, ఇంటి మీద ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని టీవీ చూస్తూ ఉంటే మన అప్పులు తీరిపోతాయని మాత్రం నా ఉద్దేశం కాదు. మీరు ఏ పరిహారం చేస్తూ మీరు కష్టపడితే మీకు ఆటోమేటిక్ గా రాబడి పెరగడం, ఆదాయం పెరగడం, తద్వారా అప్పులు తీరిపోవడం, మీకు పొదుపు పెరగడం అనేది జరుగుతుంది. కష్టే ఫలి, కష్టపడితేనే మనకు ఫలితం అనేది ఉంటుంది. గాలిలో దీపం పెట్టి భగవంతుడు అనుకుని ఉన్నామంటే కుదరదు కదా. అది నా ఉద్దేశం అండి. అదండి. అలాగే మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా మన శ్రీ పంచమి పూజా నేస్లో అవైలబుల్ ఉంది. ఏం కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే www.sripanchamipujanews లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చే ముందు ఇంతకు ముందు చెప్పాను కదండి, ఈ వీడియో గురించి మీరు ఎలాంటి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు, నా వీడియోస్ లో ఎలాంటి కంటెంట్ మీరు ఎదురు చూస్తున్నారు అని చిన్న సజెషన్ ని నా కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తే నేను ఆ విధంగా ఎలాంటి వీడియోస్ పెట్టాలి అని చెప్పి నేను ఆలోచించుకొని మీకు వీడియోస్ అనేవి అందిస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా.